తమ పిల్లలను వైద్యులుగా చూసుకోవాలనేది ప్రతి తల్లిదండ్రుల కలగా ఉంటుంది. అయితే ప్రస్తుత ప్రభుత్వ విధానాల వల్ల ఆ కల నెరవేరే పరిస్థితి కనిపించడం లేదు. ముఖ్యంగా రాయలసీమలో 4 చోట్ల మెడికల్ కాలేజీల్లో అడ్మిషన్లు నిలిచిపోయిన పరిస్థితి చాలా దుర్మార్గమైన విధానంగా ఇది చూడొచ్చు. పిల్లలను వైద్య విద్యార్థులుగా చూసుకునేందుకు తల్లిదండ్రులు లక్షలు ఖర్చు పెట్టి కోచింగ్ సెంటర్లో విడిచిపెట్టిన వైనం మనందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో అసలు ఏం జరిగింది? ఉదాహరణకు pulivendula, మదనపల్లి, ఆదోని, పెనుగొండలో మెడికల్ కాలేజీల పరిస్థితి ఒక త్రిశంకు స్వర్గంలో పడింది. అడ్మిషన్లు నిలిచిపోయినాయి. ఈ పరిస్థితికి కారణమేంది అనే విషయమై ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు పురుషోత్తం రెడ్డి గారిని, అట్లే ఒక వైద్య విద్యార్థిని తండ్రి రాజగోపాల్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. మొదట పురుషోత్తం రెడ్డి గారి అభిప్రాయం ఏంటో తెలుసుకుందాం. ఎట్లా చూడాలా పురుషోత్తం గారు?
అంటే రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, మెడికల్ విద్య అనేది చాలా ఇంపార్టెంట్ అయిన అంశం, కాస్ట్లీ అఫైర్ కూడా. ఈరోజు ప్రైవేట్ రంగంలో మెడికల్ అంటే కోర్టుల్లో ఉన్న వ్యవహారం నడుస్తుంది. ప్రభుత్వ రంగంలో మెడికల్ సీట్ రావడం అంటే ఉచితంగా మెడికల్ చదవడం. ఇప్పుడు ప్రధానంగా వైద్య రంగంలో వస్తున్నటువంటి ఒక విపరీత ధోరణులు ఏంటి? కొంతమంది మేము కొనుక్కున్నాం అట్లా వ్యాపారం చేస్తామనే ధోరణి కూడా మెడికల్ విద్యార్థులు వస్తుంది. ఇప్పుడు కోటి రూపాయలు పెట్టి మెడికల్ కాలేజీలో సీటు సంపాదించుకున్న వ్యక్తి ఎందుకు ప్రజాసేవలో ఉండాలి, ప్రజా డాక్టర్కి ఎందుకు ఉండాలి అనే ధోరణి కూడా కొత్తగా వస్తూ ఉంది.
అంతే కదా.
ఈ టైంలో ఉచితంగా చదువుకున్న వాళ్ళందరూ బాగా చేస్తారు, డబ్బు ఇచ్చుకున్న వాళ్ళు, ఆ లాజిక్ నేను వెళ్ళట్లేదు. కానీ ప్రభుత్వం తన రెస్పాన్సిబిలిటీగా ఇట్లాంటి విద్యను అందిస్తే వాళ్ళు కూడా ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. మేము డబ్బిచ్చి కొనుక్కున్నాం, మేము డబ్బిచ్చి వ్యాపారం చేస్తామనే ధోరణికి వెళ్ళిపోతే ప్రమాదకర పరిస్థితులు వస్తాయి. ఆ రీత్యా చూసుకున్నా, సామాజిక స్పృహరీత్యా చూసుకున్నా కూడా ఖచ్చితంగా ప్రభుత్వ రంగంలో మెడికల్ ఉండాలి.
అవును.
ప్రధానంగా మీకు పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన దేశాలు, ప్రైవేట్ రంగానికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్న దేశాలు బ్రిటన్, అమెరికా లాంటి దేశాలు.
అవును.
వాళ్ళు కూడా ప్రాథమిక విద్య, ప్రాథమిక వైద్యాన్ని గవర్నమెంట్లో పెట్టుకున్నారు.
అవును.
మీకు అమెరికాలో ఒకప్పుడు తుఫాన్ లాంటిది బీభత్సం వచ్చినప్పుడు అవే కాపాడినాయి. కాబట్టి కొన్ని కొన్ని ప్రైవేటీకరణ చేసే దేశాలు కూడా కొన్ని ప్రాథమిక వైద్యాన్ని పెట్టుకున్నారు.
అవును.
మూడో పాయింట్ ఏంటంటే ఈరోజు ఆరోగ్యశ్రీ పేరుతో 2000 కోట్లు, 3000 కోట్లు ఇస్తున్నారు. ఇప్పుడు వీటిని కూడా రేపేమంటారు, ఎలక్షన్ అవసరం కోసం మేము ఉచితంగా ఆరోగ్యశ్రీని కింద స్థాయికి తీసుకెళ్తా ఉంటారు.
అవును.
అప్పుడు 5000 కోట్లు, 10,000 కోట్లు ఖర్చు అవుతుంది ప్రభుత్వానికి. అదేదో 5,000 కోట్లు, 10,000 కోట్లు ప్రభుత్వం పెట్టుకుంటే ఉచితంగా ప్రజలకి సేవ చేయొచ్చు కదా. కాబట్టి ఏ లాజిక్ చూసినా ప్రాథమిక వైద్యం ఉండాలి.
అవును.
ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఈరోజు pulivendula ఎపిసోడ్ మనం పరిశీలిస్తే ప్రభుత్వం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజ్ పెట్టడం, అందులో 5 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ ప్రారంభోత్సవం అయిపోవడం, ఇంకా 12 మెడికల్ కాలేజీలు ఆన్గోయింగ్గా ఉన్నాయి.
అవును. అవును.
ఏదైతే నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఐఎంసి ముందుకు, ఎన్ఎంసి ముందుకొచ్చి సాటిస్ఫై అయ్యి మిగిలిన ఫార్మాలిటీస్కి అండర్టేకింగ్ అడిగింది pulivendula మన పాడేరులో.
ఎన్ఎంసి. అవును.
పాడేరుకి ఇచ్చి పులివెందులకి ఎందుకు ఇవ్వలేదంటే ప్రభుత్వం వేరే ఉద్దేశంతో ఉందని అర్థం. ఆ ఉద్దేశం నేను అనుకుంటుంది ఇంకా ప్రభుత్వం ప్రాథమిక వైద్యాన్ని టేకప్ చేసే పరిస్థితిలో లేరు. రోడ్లు కూడా నేషనల్ హైవేస్ కాకుండా స్టేట్ హైవేస్ని కూడా పీపీఎల్ మోడల్లో టోల్ ప్లాజా పెడతానన్నారు.
పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్.
పార్ట్నర్షిప్లో టోల్ ప్లాజా ప్రైవేటా ప్రభుత్వం పక్కన పెడితే టోల్ ప్లాజాలో పెట్టబోతారు.
అవును.
ఆ ఆలోచన వచ్చిన ప్రభుత్వం బహుశా ఇది కూడా పీపీఎల్ మోడల్లో ఇచ్చేబోతున్నారేమో అనే అనుమానం వల్ల అయితే ఒక ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చి నేను మెడికల్ సీట్లు ఇస్తుంటే వద్దే అనేంత దుర్మార్గులు ఉండరు.
అంతే కదా.
ఒక్కసారి ప్రభుత్వ రంగంలోకి వెళ్ళిపోతే దాన్ని ప్రైవేటీకరణ చేయడం ఆచరణలో కష్టము. అందులో pulivendula లాంటి ప్రాంతాల్లో ఇస్తే అది ప్రమాదకర పరిస్థితి, రాజకీయాలు వస్తాయి. Best example Chittoor. Chittoor government హాస్పిటల్ని అపోలో వాళ్ళకి ఇచ్చారు.
అపోలో. అవును.
ఎందుకు ఇచ్చారు? మెడికల్ కాలేజీ కావాలంటే హాస్పిటల్ కావాలి కాబట్టి. ఆ రోజు నాతో సహా మనందరూ కూడా వ్యతిరేకించాము తీవ్రంగా. ఏది అది ఏంది, అపోలో వాళ్ళు ఒక సామాజిక దృక్పథంతో అలా ఫ్రీ వైద్యం అందిస్తుంది, గవర్నమెంట్ ఎట్టుందో అట్లే ఉంది ఈరోజు కూడా.
ఓకే.
కానీ మెయింటెనెన్స్ వాళ్ళు చేస్తున్నారు because of medical admission కోసం, మెడికల్ కాలేజ్ కోసం.
అవును.
అట్లే ఊరు ఉండరు, ఖచ్చితంగా వ్యాపారం చేస్తారు. కాబట్టి అట్లాంటి దాన్ని ఒక కాలేజీని చేయడం కోసం చంద్రబాబు గారికి తలప్రాణం తోకొచ్చింది 5 ఏళ్ళలో. అట్లాంటిది 15, 14, 12 మెడికల్ కాలేజీలు చేయాలంటే ఒకసారి గవర్నమెంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ సాధ్యం కాదు. కాబట్టి వస్తే నష్టం రాని అని చెప్పి స్టార్టింగ్లోనే ఎత్తేసే.
ఓకే.
దీనివల్ల ఏమైంది, మెడికల్ సీట్లు పోతాయి. ఈరోజు మేము మెడికల్ ఈరోజు ఏం రాయించింది డిఎంఏ, మేము అండర్టేకింగ్ ఇవ్వలేమని చెప్పి రాయించింది. ఒక మాటలో చెప్పాలంటే రేపేమవుతుంది, 1 ఇయర్లోనే మళ్ళీ అండర్టేకింగ్ రాసామంటే వాళ్ళు ఒప్పుకుంటారా?
ఇది దుర్మార్గం కదా, ఒక ప్రభుత్వమే చేస్తే.
రేపు 12 ఒక మెడికల్ కాలేజీకి అండర్టేకింగ్ ఇవ్వడానికే మా వల్ల కాదన్న ప్రభుత్వం రేపు 12 మెడికల్ కాలేజీకి ఇవ్వలేదు కదా.
అదేలే.
మీరు చేసే ప్రైవేటీకరణ వ్యామోహంలో రేపు 12 మెడికల్ కాలేజీ పర్మిషన్లే రాకపోతే, ప్రైవేట్లో రాక గవర్నమెంట్లో రాక 12 మెడికల్ కాలేజీలు అంటే 12 500 వేసుకున్న 600 మెడికల్, 600 మంది ఎంబీబీఎస్ సీట్లు ఎక్కడొస్తాయి?
600.
కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఆడుతున్న ఈ చెలగాటం మెడికల్ సీట్లు కోల్పోతాం, అదేవిధంగా రాష్ట్రానికి నష్టం, ఇవన్నీ ఇబ్బంది వస్తాయి. కాబట్టి ప్రభుత్వం సీరియస్గా ఆలోచించి తన ధోరణి మార్చు.
అంటే 11 కాలేజీలు అనుకుంటా పాడేరు.
ఆ పాడేరు ఇస్తున్నారు. పాడేరు ఎందుకు ఇచ్చారు? ప్రైవేట్ వాళ్ళు ఊరు పోరు, అది remote control area plus media గిరిజన తండాలు కాబట్టి ప్రభుత్వం నుంచి డబ్బులు వస్తాయి కాబట్టి దాని వరకు పెట్టి పాడేరులో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలిగిస్తానన్న ప్రభుత్వం కోర్ అర్బన్లో ఉన్నటువంటి పులివెందులో కల్పించుకోవడం ఏంటి?
అదే కదా ఆశ్చర్యం.
కాబట్టి ఖచ్చితంగా ప్రైవేటీకరణ అమ్మకానికి పెట్టారు, ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయించుకున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
అంటే ఈ మొత్తం వ్యవహారాలను చూస్తుంటే మామూలుగా అయితే రాజగోపాల్ రెడ్డి గారు మెడికల్ సీట్లను అమ్ముకోవడం చూసినాం.
సార్,
ఇప్పుడు జగన్ ప్రభుత్వము మెడికల్ సీట్లు అమ్ముకుంటుందని వీళ్ళు టీడీపీ వాళ్ళు పెద్ద ఎత్తున విమర్శలు చేసినారు.
Yes sir.
కానీ వీళ్ళ దగ్గరకు వచ్చేసరికి ఏకంగా కాలేజీలు కాలేజీలే అమ్ముకుంటాన్నట్టు మనకు కనిపిస్తుంది, కళ్ళెదుటనే కనిపిస్తుంది.
అవును
అమ్ముకోవడంలో భాగంగానే ఇప్పుడు అడ్మిషన్స్నే నిలిపేసుకున్నారు వీళ్ళకు వీళ్ళే.
అవును
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామ్యం ఈ టీడీపీ ప్రభుత్వం, టీడీపీ అనేది అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది.
అవును అవును అవును. ఇక్కడ కూటమి ప్రభుత్వం. అవును
ఎక్కడైనా మెడికల్ సీట్లు రావాలంటే, పర్మిషన్లు రావాలంటే అది పెద్ద కథ.
కథ. అవును
ఇప్పుడు వాళ్ళ అనుకూల ప్రభుత్వం లేకపోతే ఇయ్యరు అంత సులభంగా.
అవును
కానీ మనకు వాళ్ళే ఇస్తామని వాళ్ళు లెటర్ రాసి అన్ని రకంగా చేస్తే ఇప్పుడు నిలిచిపోతే మొత్తం కాలేజీలు కాలేజీలను అమ్ముకుంటే ఏంటి భవిష్యత్తులో ఎట్లా ఉండబోతుంది ఈ వైద్య వ్యవస్థ, వైద్య విద్య ఎట్లా చూడాలా?
సార్. అవును.
మీరు అందులో ఒక పేరెంట్గా, వైద్య విద్యార్థిని పేరెంట్గా రేపు ఈ సంవత్సరం మళ్ళీ ఇంకొక పాప కాలేజీలో చేరబోయే పాపగా మెడికల్ కాలేజీలో మీరు ఎట్లా చూస్తారు?
ఖచ్చితంగా సార్, ఈ ప్రభుత్వం చేస్తున్న పని అయితే చాలా చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే ఈ సంవత్సరం 5 మెడికల్ కాలేజీలు రావాలి. గత సంవత్సరం 5 మెడికల్ కాలేజీలు జగన్ ప్రభుత్వంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వచ్చాయి. మొత్తం 17 మెడికల్ కాలేజీలకి జగన్ గారు 8,500 కోట్ల రూపాయలు వెచ్చించి 17 మెడికల్ కాలేజీలు andhrapradesh రాష్ట్రంలో తీసుకురావాలి. అది కూడా సూపర్ స్పెషాలిటీ వైద్యం అందించాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తూ ఆయన ఒక మాట చెప్పారు, సూపర్ స్పెషాలిటీ వైద్యం అందాలంటే మనం ఆ కాలేజీలకి స్వయం ప్రతిపత్తి ఇవ్వాలి. స్వయం ప్రతిపత్తి మనం ఎప్పుడైతే ఇస్తామో ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రభుత్వాలు మెడికల్ కాలేజీలకి ఎక్స్పెన్సెస్ ఇవ్వాలంటే మినిమం 250 కోట్ల నుండి 500 కోట్ల వరకు ఖర్చు అవుతుంది.
ఓకే.
కానీ మనం ఆ కాలేజీకే స్వయం ప్రతిపత్తి ఇవ్వటం వల్ల, సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసుకురావటం వల్ల కొన్ని మన బిడ్డలే, మన రాష్ట్రంలో మన బిడ్డలే సగం సీట్లు మేనేజ్మెంట్ కోటాలోను ఎన్ఆర్ఐ కేటగిరీలోను సీట్లు మనం ఇవ్వటం వల్ల, బి కేటగిరీ సి కేటగిరీలో సీట్లు ఇవ్వటం వల్ల ఆ వచ్చే అమౌంట్తో కాలేజీ మెయింటెనెన్స్ చేసుకోవచ్చు, సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసుకోవచ్చు, ప్రజలకి మంచి వైద్యాన్ని ఇవ్వచ్చు.
ఓకే.
మన బిడ్డలకి 5 మెడికల్ కాలేజీలు రావటం వల్ల 750 సీట్లు వస్తాయి. గత సంవత్సరంలో ఆ విధంగా 750 సీట్లు రావడం జరిగింది. ఈ సంవత్సరం 750 సీట్లు రావాలి, 750 సీట్లు రావాలి.
ఓకే.
ప్లస్ ఎన్నికలలో చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డి సెల్ఫ్ ఫైనాన్స్ సీట్ల పేరుతో సీట్లు అమ్ముకుంటున్నాడు, సీట్లు జగన్మోహన్ రెడ్డి అమ్ముకుంటున్నాడు, విద్యార్థులకు మోసం చేస్తున్నాడు అని ప్రచారం చేసిన చంద్రబాబు గారు చాలామంది జనాలు నమ్మడం జరిగింది.
అవును.
అవును కదా, ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో సీట్లు అమ్ముకోవటం ఏంటి, చంద్రబాబు గారు కరెక్ట్గా చెప్తున్నారే, అధికారంలోకి మేము వస్తే సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసేస్తాము అనే మాట చెప్పడం జరిగింది.
అంతే కదా. ఓ.
సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసేస్తామని చెప్పే లోపల ప్రజలందరూ కూడా నమ్మారు. ఆ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వస్తేనే ఇక్కడ అడ్మిషన్స్ జరుగుతున్నాయి. అడ్మిషన్స్ జరిగే టయానికి సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు మేము కంటిన్యూ చేస్తాము అని హైకోర్టుకి వీళ్ళు నోటీస్ ఇవ్వటం జరిగింది.
ఓకే.
అంటే హైకోర్టుకు తెలపాలి, ఈ సంవత్సరం కూడా సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు మేము కంటిన్యూ చేస్తున్నాము అని హైకోర్టుకి వీళ్ళు తెలపడం జరిగింది. ఇప్పుడు అదే విధంగా అడ్మిషన్స్ జరుగుతున్న టైంలో సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు కూడా సీట్ మ్యాట్రిక్స్ ఇవ్వటం జరిగింది.
ఓ.
అంటే 750 సీట్లలో సగం సీట్లు 370 సీట్లు విద్యార్థులు ఈ సంవత్సరం నష్టపోయారు. ఆ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు కానీ తీయకుండా ఉంటే విద్యార్థులకు లాభం కలిగేది. అదేవిధంగా 5 మెడికల్ కాలేజీల పర్మిషన్ రావాలి ఈ సంవత్సరం. యాక్చువల్గా ఎన్ఎంసి వారు, నేషనల్ మెడికల్ కమిషన్ వారు ప్రతి సంవత్సరం ఒక మెడికల్ కాలేజీ అప్రూవల్ కావాలంటే ముందుగా 300 పడకలున్న ఆసుపత్రిగా ఆ ఆసుపత్రి నిర్మాణం జరగాలి. జూన్ 24వ తేదీ ఎన్ఎంసి వారు andhrapradesh రాష్ట్రానికి మెడికల్ కాలేజీల ఇన్స్పెక్షన్ రావడం జరిగింది. అక్కడ మెడికల్ కాలేజీల పరిస్థితి చూశారు. మెడికల్ కాలేజీల పరిస్థితి చూసి గవర్నమెంట్కి కొన్ని సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మినిమం ల్యాబులు, పిల్లలకు కావాల్సిన ఫంక్షన్ ఈ టీచింగ్ హాలు, ఇట్లాంటి మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ మీరు ఏర్పాటు చేసుకుంటే మేము కళాశాలలకు పర్మిషన్ ఇస్తాము అని చెప్పారు.
ఓకే.
యాక్చువల్గా ఒక్కొక్క మెడికల్ కాలేజీకి 150 సీట్లు అనేటివి గత సంవత్సరం ప్రభుత్వం మనం తీసుకురావడం జరిగింది.
ఓ.
గత సంవత్సరం కూడా జూన్ నెలలోనే ఇన్స్పెక్షన్ జరిగింది. అప్పటికి కాలేజీల ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే పూర్తిగా కంప్లీట్ కాలేదు. ఇప్పుడు ఏ పొజిషన్లో అయితే ఉన్నామో అదే పొజిషన్లో గత సంవత్సరం కూడా పరిస్థితి కాలేజీలకు పూర్తిగా కంప్లీట్ కాలేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. ఈ జూన్ 24వ తేదీ ఎన్ఎంసీ వారు ఇన్స్పెక్షన్ చేసి ప్రభుత్వాన్ని సలహా ఇచ్చేసి వెళ్ళారు. మళ్ళీ ఆగస్టులో సెకండ్ టైం మళ్ళీ రీఇన్స్పెక్షన్కి వచ్చారు. రీఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు ఎక్కడ పరిస్థితి అక్కడే ఉంది. ఏమయ్యా, మేము కళాశాలలకు ఇన్స్పెక్షన్ కోసం జూన్ 24 వచ్చాము, మిమ్మల్ని మేము మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసుకోమని చెప్పాము, కానీ మీరు ఎందుకు ఏర్పాటు చేయలేదు అంటే వీళ్ళ నుండి ఏం సమాధానం లేదు. కాబట్టి వీళ్ళు ఇన్స్పెక్షన్ చేసుకున్న వాళ్ళు గమనే వెళ్ళిపోయి పాడేరుకి కేంద్ర ప్రభుత్వ భాగస్వామ్యం పాడేరు మెడికల్ కాలేజీకి ఉంది.
ఓకే.
వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ సగం ఇన్వెస్ట్మెంట్తో అక్కడ వాళ్ళ భాగస్వామ్యంతో నిర్మాణం అది కంప్లీట్ అవుతుంది కాబట్టి వాళ్ళు పాడేరుకి మినిమం 50 సీట్లతో వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు.
ఆహా.
అదేవిధంగా వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు పులివెందులకి పర్మిషన్ వస్తుందని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. యాక్చువల్గా గత నెల 8వ తేదీ అనుకుంటా క్యాబినెట్లో వచ్చేసి పీపీపీ విధానం అంటే పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో మెడికల్ కళాశాలలు గుజరాత్లో ఆల్రెడీ ఉన్నాయి, అదేవిధంగా మనం తీసుకురావాలి అని అయితే వీళ్ళు క్యాబినెట్లో పెట్టడం జరిగింది, క్యాబినెట్లో మాట్లాడుకోవటం జరిగింది. ఆ విధానంతో మేము కాలేజీలు తీసుకొస్తామని కూడా చెప్పడం జరిగింది.
ఓకే.
అరే మెడికల్ కాలేజీలు వస్తాయి వస్తాయి అని విద్యార్థులు తల్లిదండ్రులు అనుకుంటున్నారు. యాక్చువల్గా ఈ సంవత్సరం విద్యార్థులకు గత సంవత్సరం 543 మార్కులకి ఓసీ అంటే జనరల్ కేటగిరీలో కటాఫ్ ఉంది. ఈ సంవత్సరం ఇప్పుడున్న పరిస్థితి మెడికల్ కాలేజీలు పర్మిషన్ రాకపోయేటప్పటికీ దాదాపు ఎస్వియు రీజను, ఏయు రీజన్ అని ఏపీలో రెండు రీజన్లు ఉన్నాయి.
అవును.
ఎస్వియు రీజన్ అంటే రాయలసీమ సంబంధించిన ఏరియా విత్ నెల్లూరు కూడా వస్తుంది.
నెల్లూరు. అవును.
ఇక్కడ 543 మార్కులకి గత సంవత్సరం కట్ ఆఫ్ ఉంటే ఈ సంవత్సరం 590 నుండి 95 మార్కులు కూడా సీటు వచ్చే పరిస్థితి అయితే జనరల్ కేటగిరీలో లేదు.
అబ్బో! లేదు. ఓ.
విద్యార్థులు మాకు ఈ సీట్లు సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసేసి 375 సీట్లు ఆడ కలిసి వస్తాయి, కొత్త మెడికల్ కాలేజీలు 5 గాను వస్తే మరో 770 750 సీట్లు వస్తాయి అనుకున్న విద్యార్థులకి నిరాశ కలిగింది. దానికి తోడు ఎన్ఎంసి వారు డైరెక్ట్గా పులివెందులకు మేము పర్మిషన్ ఇచ్చేస్తున్నాము, 50 సీట్లు పులివెందుల కాలేజీకి పర్మిషన్ ఇస్తున్నాము అని అంటే అక్కడ డిఎంఈ వచ్చేసి అయ్యా మేము మెయింటైన్ చేయలేని పరిస్థితిలో ఉన్నాము, మాకు మేము పులివెందుల మెడికల్ కాలేజీని మెయింటైన్ చేయలేమని వాళ్ళు లెటర్ పంపడం జరిగిందంట.
అరే!
పులివెందుల కాలేజీ పర్మిషను క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడు విద్యార్థుల పరిస్థితి ఎట్లుందంటే ఏయూ రీజన్లో 551 మార్కులకి గత సంవత్సరం సీటు వచ్చిన విద్యార్థి ఈ సంవత్సరం 605 మార్కులు వచ్చినా కానీ సీటు వస్తుందా రాదా అనే మీమాంసలో ఉన్నారు. అది కూడా private A category.
Oh!
Private A category అంటే ఉచితంగా కన్వీనర్ సీట్లు ప్రైవేట్ కళాశాలలో సగం సీట్లు భర్తీ చేస్తారు.
ఓకే.
ఆ సీటు కూడా మాకు వచ్చే గవర్నమెంట్ కాలేజీలో సీటు వస్తుందనేది దేవుడు ఎరుకు. ప్రైవేట్ కాలేజీలో కూడా ఈ ఉచిత సీటు వస్తుందా రాదా అనేది ఇప్పుడు పరిస్థితి. ఏయూ రీజన్లో 605 మార్కులకి సీటు రానటువంటి పరిస్థితి వచ్చేసింది.
ఆహా!
అదేవిధంగా ఎస్వియు రీజన్లో 590, 95 మార్కులకు కూడా సీటు రానటువంటి పరిస్థితి.
ఒక్క నిమిషము రాంగోపాల్ గారు.
సార్ సార్ సార్
ఇప్పుడు ఓవరాల్గా ఎంతమంది సీట్లు కోల్పోయే అవకాశం ఉంది ఓవరాల్ రాష్ట్రంలో
రాష్ట్రంలో ఏపీలో 1100 సీట్లు కోల్పోతున్నాం సార్ ఈ ఇయర్ సార్.
ఈ ఇయర్?
750 సీట్లు వచ్చేసి కొత్త మెడికల్ కాలేజీలో సీట్లు, 375 సీట్లు వచ్చేసి సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు. ఎందుకంటే ఎన్నికలలో హామీ ఇచ్చారు, మేము అధికారంలోకి వస్తానే ఈ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసేసి వాటిని ఉచిత సీట్లుగా మేము ఇస్తాము అని చెప్పారు. అధికారంలోకి వచ్చి మళ్ళీ ఆ సీట్లని కంటిన్యూ చేస్తున్నారు.
ఓకే.
అది చాలా చాలా దుర్మార్గమైన చర్య. విద్యార్థులు ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే 600 మార్కులు వచ్చి కూడా మాకు సీటు వస్తుందో రాదో, పక్క రాష్ట్రాలలో గవర్నమెంట్ కాలేజీలు తెచ్చుకుంటా ఉంటే మన రాష్ట్రంలో వచ్చిన కాలేజీ పర్మిషన్ కూడా మాకు వద్దు అనటం ఇదేంది విడ్డూరంగా ఉంది.
అది ఒక్క నిమిషం. పురుషోత్తం గారు, ఇంత పెద్ద మొత్తంలో విద్యార్థులు తమ వైద్య విద్యను చదివే అవకాశాన్ని కోల్పోవడాన్ని ఎట్లా చూడాలా? మనం ఒక పేరెంట్గా ఉంటే మీరు ఎట్లా ఫీల్ అవుతారు? అంటే వైద్య విద్య అనేది చిన్న విషయం కాదు కదా.
అంటే ప్రభుత్వం, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు జనరల్గా కొంచెం అడ్వాన్స్డ్గా ఆలోచిస్తుంటాడు. ఆ అడ్వాన్స్డ్గా ఆలోచించే క్రమంలో కొన్ని అర్థం కూడా కాకపోవచ్చు. ఉదాహరణకు మనకు కరోనా టైంలో పారాసిటమాల్ అనగానే ఎంత చూసి చివరికి అదే కరెక్ట్ అని చేశారు.
అవు అవులే చేసినారు ఆయన.
మెడికల్ కాలేజీలో ఆయన రెండు రకాల దూరదృష్టితో ఆలోచించాడు. ఒకటేంటంటే మనం అందరూ వాస్తవాన్ని మాట్లాడుకోవాల్సింది మెడికల్ విద్యే కాదు, మెడికల్ పొందడం కూడా కాస్ట్లీ అయిపోయింది.
అవును.
కాస్ట్లీని ఎట్ట తగ్గించాలి? ఒకటే ఒక మార్గం, డాక్టర్లను పెంచడమే. ఇప్పుడు ఒక తిరుపతిలో 100 మంది డాక్టర్లు ఉంటే డిమాండ్ సప్లై సూత్రమే కదా, ఆ డాక్టర్ దగ్గరికి పోవాలి. అదే 500 మంది డాక్టర్లు తిరుపతిలో ఉన్నారనుకోండి, వెసులుబాటు ఉంటుంది.
అంతే కదా.
ఆ డాక్టర్లు కూడా డిమాండ్ తగ్గడం అంటామా, లేకపోతే వెసులుబాటు డాక్టర్లు పెరిగితే ఒక హాస్పిటల్లో ఒకటే వైద్యం ఉంటే వచ్చే వాళ్ళ డిమాండ్కి 10 హాస్పిటల్ అదే ఉంటే ఏమవుతుంది? ఖచ్చితంగా తగ్గిస్తారు, ఫీజులు కూడా తగ్గుతాయి.
అంతే.
అందువల్ల ఎక్కువ మంది డాక్టర్లను పెంచడం యొక్క ఉద్దేశం కూడా ఏంటంటే కేవలం విద్యార్థిని చదివించాలని మాత్రం కాదు, వైద్య ఖర్చు తగ్గించడం కూడా.
అంతే కదా.
వైద్య ఖర్చు తగ్గించాలంటే డాక్టర్ల సంఖ్య పెంచాలి, మోనోపలి తగ్గించాలి, అదొక దూరదృష్టి. రెండోది, గ్రాస్ రూట్ లెవెల్లో ఎక్కువ మెడికల్ కాలేజీలు మీరు ఎక్కడా చూడండి అర్బన్ ఏరియాలో ఉంటాయి, పూర్ అర్బన్, మరి విశాఖపట్నం, తిరుపతి, గుంటూరు లాంటి అర్బన్లోనే మెడికల్ కాలేజీలు ఉంటాయి. నీకు పాడేరు, నరసరావుపేట, ఆదోని ఇలాంటి చోట్ల మెడికల్ కాలేజీలు ఉండవు. ఇక్కడ పెట్టడంలో జగన్ గారి ఉద్దేశం ఏంటంటే అక్కడికి నువ్వు ఏ వైద్యుని ట్రాన్స్ఫర్ చేసినా వాడు పోడు, పోకుండా ఎన్నే ఉంటానంటాడు.
అవును.
ఏమి చేయాలి, వాళ్ళని ఏమి చేయలేము, తక్కువ మంది డాక్టర్లు.
అవును.
అందువల్ల ఏమవుతుంది, మెడికల్ విద్యార్థులు చదువు కోసం ఖచ్చితంగా పోతాడు. మెడికల్ సీట్ వచ్చింది అనుకోండి, నేను మోన పాడేరు కాడు, ఇప్పుడు పాడేరులో మెడికల్ సీట్ వచ్చినాడు నేను పాడేరు పోను అన్నాడు.
అన్నట్లు.
పాడేరులో ఉద్యోగం చేసినవాడు పోడు, కానీ చదువుకోవడం పోతాడు. అప్పుడు ఏమవుతుంది, ఆడు చదువుకున్న విద్యార్థి ఆడు వైద్యం చేస్తాడు.
ఖచ్చితంగా. అంతే కదా.
పాడేరులో హాస్పిటల్లో ప్రాథమిక వైద్యం ఎవరైనా చేయొచ్చు. మెడికల్ ఇప్పుడు మనకు రుయా హాస్పిటల్లో కూడా వైద్యం ఎవడు చేస్తాడు? మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ చేస్తారు, ఆపరేషన్లో ప్రొఫెసర్లు వస్తారు, ఇంకొస్తారు.
అంతా అంతే, పీజీ స్టూడెంట్స్ అందరూ వస్తారు.
అక్కడ ప్రొఫెసరు వచ్చినా రాకపోయినా ఈ మెడికల్ విద్యార్థి అక్కడ పోయి ప్రాక్టీస్ చేస్తాడు కాబట్టి ఆపరేషన్లు తప్ప మిగతా అన్నీ కూడా పని అయిపోతుంది. ఆ రకంగా గ్రాస్ రూట్ లెవెల్లో మెడికల్ కాలేజ్ పెట్టడం ద్వారా అనివార్యంగా చదువు పేరుతో అక్కడ డాక్టర్ ఉంటాడు, చదువుకునే డాక్టర్ ఉంటాడు.
ఓకే.
ఆ రకంగా వాళ్ళకి ప్రాథమిక వైద్య సమస్య పరిష్కారం అయిపోతుంది. ఎక్కువ మంది డాక్టర్లు వస్తే డిమాండ్ తగ్గుతుంది. ఆ రకంగా వైద్య ఖర్చులు సాధారణ ప్రజలకి ప్రభుత్వం ఇచ్చే ఫీజు ఈ ఆరోగ్యశ్రీ పక్కన పెడితే ఈ బహుముఖ వ్యూహంతో జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళ దూరం చూస్తే రెండు మెడికల్ సీట్లు పెరుగుతాయి. ఈ 2-3 రకాల ప్రయోజనాలు ఆయన పెట్టాడు. ఇప్పుడు ప్రభుత్వం, నేను అంటుంది ప్రైవేట్ రంగంలో పెడతారా, పబ్లిక్ సెక్టార్లో పెడతారా, ఎవరి అభిప్రాయాలు వారివి. మీరు ప్రైవేట్లో పెడతారా పబ్లిక్ సెక్టార్ వేరే సంగతి, కానీ ఒక పెద్ద రాజకీయ సమస్యలు అంటే ప్రైవేట్ ప్రభుత్వం గవర్నమెంట్కి వస్తే తర్వాత దాన్ని ప్రైవేటీకరణ చేయడం కష్టం కాబట్టి మొదటికే మోసం చేసేద్దామని మొదట్లోనే సీట్లు నిరాకరిస్తే రేపు సీట్లే రావు కదా, ఇది చాలా ప్రమాదం.
అంతే కదా.
రేపు ప్రైవేటు రాదు, గవర్నమెంట్ రాకుండా రెండు పోతాయి. కాబట్టి ప్రభుత్వం మీరు ప్రైవేట్ రంగంలోకి పోవాలనే మోజుతో పబ్లిక్ సెక్టర్ వద్దనే క్రమంలో మొదటిగా మీరు మోసం తీసుకొస్తే మాత్రం మొత్తం రేపు మెడికల్ సీట్లు ఇప్పుడు మనకు 11, 12 అంటే 1200 అంటే 600 సీట్లు, 50 సీట్లు అంటే ఇది 50 ఫస్ట్ ఇస్తున్నారు.
అదే అదే అదే.
ఇప్పుడు పులివెందుల్లో 150 అడిగింది మనం.
అవును.
ఎప్పుడు కూడా మన గవర్నమెంట్లో నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు 100 సీట్ల నుంచి ఇస్తున్నారు, 100 నుంచి 200 ఇస్తున్నారు. ప్రైమరీ కాబట్టి 50 అనొచ్చు, రేపు అది 150 200 అవుతుంది. ఆ లెక్కేసుకుంటే వేలల్లో సీట్లు వస్తాయి. వేలల్లో వస్తే ఏమవుతుంది, రేపు దాంట్లో ఒక 50% 25% ఎన్ఆర్ఐకి ఇచ్చారనుకోండి.
అవును.
ఇప్పుడు తమిళనాడుకి ఎందుకు పోతున్నారు? ప్రైవేట్ ఇంజనీరింగ్ కాదు, ప్రైవేట్ కాలేజీలు అక్కడ ఉన్నాయి కాబట్టి వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు.
అంతే కదా.
ఇప్పుడు మనకు వేలూరులో ఉన్నటువంటి విట్టు కానీ ఇప్పుడు టాప్ 10 మెడికల్ ఈ ఇంజనీరింగ్ కాలేజీలు అందరూ లక్షల రూపాయల ఫీజులు కట్టి 7 లక్షలు 8 లక్షలు పెట్టి అవి పెడుతున్నారు.
అవునవును.
అదే మెడికల్ సీట్ ఉంటే ఏడుగడ వచ్చి వాళ్ళు తీసుకుంటారు కదా. కాబట్టి ఏ రకంగా చూసుకున్నా కూడా ప్రభుత్వం ప్రైవేటా గవర్నమెంట్ మీరు ఆలోచించుకోండి, కానీ మీ వ్యవహార శైలితో మీ రాజకీయంగా వచ్చే సమస్యను దృష్టిలో పెట్టుకొని మెడికల్ సీట్లు నిరాకరించడం అనేది మాత్రం రాష్ట్రానికి పెద్ద ప్రమాదం.
రాజగోపాల్ గారు, ఒకవేళ ఈ 5 కాలేజీలు ప్రారంభమై ఉంటే కట్ ఆఫ్ డేట్ ఎంత ఉండేది?
సార్ సార్
ఓసీ ఉదాహరణకు నేను అడుగుతున్నా.
సార్, ఈ 5 కాలేజీలు కన్నా ప్రారంభమై ఉంటే దాదాపు 575 ఎస్వియు రీజన్లోను, ఏయు రీజన్లో వచ్చేసి 590, 585 మార్కులకి కటాఫ్ ఉండేది sir.
Okay okay, thank you. ఇప్పుడు ఈ ప్రభుత్వ చెప్పండి చెప్పండి.
సార్, ఇంకొక విషయం చెప్పాలి సార్. ఇక్కడ ప్రైవేట్ ఏ కేటగిరీ సీటు కావాలంటే విద్యార్థులు గవర్నమెంట్ కాలేజీ ఎందుకు కోరుకుంటారంటే, గవర్నమెంట్ కాలేజీలో ఫీజు 15,000 రూపాయలు ఉచిత సీటు.
ఓ.
అదే ప్రైవేట్ కాలేజీలో 16,500 రూపాయలు ఫీజు అని చెప్తారు. కానీ మొదటి సంవత్సరం వాళ్ళు జాయిన్ అయ్యేటప్పుడు మినిమం 4 లక్షల నుండి 5,25,000 వరకు andhrapradesh రాష్ట్రంలో ప్రైవేట్ ఏ కేటగిరీ ఉచిత సీటుకు వసూలు చేస్తున్నారు సార్.
ఓ అయ్యో.
ఒక పేదవాడు, పేద కుటుంబానికి చెందిన ఒక విద్యార్థి అంత డబ్బులు మొదటి సంవత్సరం ఎలా కట్టగలడు?
అవును కదా.
అందువల్లే గవర్నమెంట్ కాలేజీలు వస్తే పేదవాడికి మంచి జరుగుతుంది.
ఓ.
పేదవాడు ఒక మెడిసిన్ చేయాలంటే మినిమం 1.5 కోటి ఖర్చు 5.5 సంవత్సరానికి. కానీ గవర్నమెంట్ కళాశాలలు రావటం వల్ల సంవత్సరానికి 15,000 రూపాయలు అతని ఎక్స్పెన్సెస్ అన్నీ కలిపి కూడా చాలా తక్కువ ఖర్చుతో అతను మెడిసిన్ పూర్తి చేయగలుగుతాడు. ఇప్పుడు ఆ మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ కాలేజీలు వస్తాయా రావా, భవిష్యత్తులో ఇంకా ప్రైవేట్ కాలేజీలే ఉంటాయా, అది కూడా ఎలా పేదవాడు ఎలా ఎంబీబీఎస్ చేయగలడా అనే పరిస్థితి వచ్చేసింది సార్.
మనం ఈ అభిప్రాయాలు విన్నాం కదా. ఈ వీళ్ళ అభిప్రాయాల ప్రకారము రేపు ఈ మెడికల్ కాలేజీలన్నింటినీ ప్రైవేట్ పరం చేస్తే ఒకవేళ ఫ్రీ సీట్ వచ్చినా పేద విద్యార్థులు చదివే పరిస్థితి ఉండదనేది క్లియర్ కట్గా అర్థమవుతుంది. The discuss.